హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే వినాయకుడికి పూజలు చేసుకుంటూ చాలా బిజీగా ఉన్నా. నార్మల్గానే ఉన్నా, మరీ బిజీ ఏం కాదు. టైం టు టైం పూజలు చేసుకుంటూ కొంచెం అయితే అలా అలా ఉంది. ఓకే, ఈరోజు ఏంటంటే మా దగ్గర అన్నదానం జరిగింది. సో మేమందరం వెళ్ళినాం, అన్నదానానికి వెళ్ళినాం. కాకపోతే అన్నదానం అనేది అన్నాన్ని ఒకరికి దానం చేయడం కదా, దాన్ని అన్నదానం అంటారు కదా. అందరికీ తెలుసు ఈ విషయం. కాకపోతే మళ్ళీ తెలిసి తెలిసి మళ్ళీ తప్పులే చేస్తున్నారు. అన్నాన్ని వేరే వాళ్ళకి, లేని వాళ్ళకి దానం ఇస్తేనే అన్నదానం అంటారు కదా. కాకపోతే ఇక్కడిక్కడోళ్ళే తినడం జరిగింది, మా వాడోళ్ళే తినడం జరిగింది, మా ఏరియా వాళ్ళే ఒక దగ్గర కూర్చొని తినడం అన్నట్టుగా జరిగిందన్నమాట. మా ఏరియా వాళ్ళే అందరం పోయినాం. ఓకే, అన్నం ప్రతి ఒక్కరికి అవసరమే, ప్రతి ఒక్కరు తినాలి. కాకపోతే కొన్ ఎట్ట చెప్పాలో అర్థమవుతలేదు కానీ అన్నాన్ని అయితే దానం చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే అన్నం లేకుండా ఉండేవా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అయినా కొంచెం ఎక్కువ వండడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఎక్కువ వండడానికి ట్రై చేస్తే ఇప్పుడు మనం తిన్న తినేదానికన్నా ఇంకా మిగిలితే వచ్చిన వాళ్ళకి వద్దనకుండా పెట్టడానికి వీలవుతుంది. కాబట్టి ఇప్పుడు ఇక అన్నదానం అంటే ప్రతి ఒక్కరు వెళ్ళాల్సిందే. వెళ్తాం, తింటాం. కాకపోతే లేని వాళ్ళకి పెట్టడానికి ట్రై చేయాలి. అది ఎట్లా వస్తుంది? ఇంకొన్ని ఎక్కువ పెట్టడం ద్వారా వస్తుంది, సాధ్యమవుతుంది. ఖచ్చితంగా చెయ్యండి. ఈ చిన్న చిన్న తప్పు అనుకుంటా, తప్పంటే తప్పు కాదు అది, అది ఏమంటారు నాకు చెప్పడం వస్తలేదు కానీ అన్నాన్ని అయితే దానం చేద్దాం. సాధ్యమైనంత వరకు ఎవరికి అన్నం లేదో వాళ్ళకి పెట్టడానికి ట్రై చేద్దాం. వినాయక చవితి అంటే చాలామంది అరే అన్నదానాలు చేస్తారు కదా వెళ్ళాలి అనే ఉద్దేశంతో వస్తారన్నమాట. వాళ్ళని డిస్కరేజ్ చేయకుండా వాళ్ళకు కడుపు నింపుదాం. ఇంకా ఏంటంటే పూజలు చేసుకుంటున్నారా అందరూ? చేసుకోండి. వినాయకుడు ఖచ్చితంగా మనం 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 ఏదనుకుంటే అది ఇచ్చే దేవుళ్ళలో వినాయకుడు ఒకడన్నమాట. మనం ఏది కోరుకున్నా ఇస్తాడు. సో మీ ఇంటికాడ మీరు ఎంతమందికి అన్నదా ఎన్ని రోజులు అన్నదానం చేశారు? మీ వినాయకుని దగ్గర పూజలు ఎలా జరుగుతున్నాయి? నాకు కామెంట్ చేయండి. నేను కూడా ప్రతిరోజు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ముందు ముందుకు పోవడానికి మీరే కదా నాకు. So bye, see you.